నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Gummadidala మండల కేంద్రంలో ఉన్నాం. CGR trust chairman Chimmula Govardhan Reddy ఆధ్వర్యంలో ఓపెన్ టు ఆల్ పేరిట ఒక మంచి క్రీడా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఒక టోర్నమెంట్ని 3 రోజుల పాటు ఇక్కడ కొనసాగించబోతూ ఉన్నారు. వాలీబాల్, కబడ్డీ టోర్నమెంట్ అయితే అత్యద్భుతంగా అట్టహాసంగా ప్రారంభమైంది. సంగారెడ్డి జిల్లా అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో ఆయన చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమైంది. మీరు చూడొచ్చు, పెద్ద ఎత్తున క్రీడాకారులు కేవలం Gummadidala మండలమే కాకుండా నియోజకవర్గ వ్యాప్తంగా, అదేవిధంగా సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ఉన్న చాలామంది యువకులే కానివ్వండి, చాలామంది స్కూల్ పిల్లలు వాళ్ళ టీంలు ఇక్కడికి వచ్చి Gummadidala మండలంలో ఉన్న ప్రాథమిక పాఠశాల ఏదైతే ఉందో ఈ మండల కేంద్రంలో ఇక్కడ చక్కగా వాళ్ళు క్రీడల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. ఒక సందడి వాతావరణం, ఒక పండుగ వాతావరణం Gummadidala మండల కేంద్రంలో కనిపిస్తూ ఉంది. CGR Trust చైర్మన్గా ఉన్న Chimmula Govardhan Reddy ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు గతంలో జరిగాయి. ఇప్పుడు కూడా సంక్రాంతి పండుగను పురస్కరించుకొని, వివేకానంద జయంతిని పురస్కరించుకుని ఒక విగ్రహం కూడా ఆవిష్కరణకు సిద్ధంగా ఉన్న నేపథ్యంలో ఒక మంచి టోర్నమెంట్ని అయితే CGR Trust ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. కొంత ఖర్చుతో కూడుకున్న విషయమైనప్పటికీ ఖర్చుకు వెనకాడకుండా యువకులు ఎవరైతే ఉన్నారో, ఇప్పుడు విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెడు వ్యసనాల బారిన పడకుండా క్రీడల్లో ఉత్సాహం చూపించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. ఈ 3 రోజుల పాటు దూర ప్రాంతాల నుంచి వచ్చే యువకులే కానివ్వండి, క్రీడాకారులే కానివ్వండి, వాళ్ళు కూడా వసతి ఏర్పాటు చేశారు. వాళ్ళు ఉండే విధంగా, అదేవిధంగా భోజనానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా 3 రోజుల పాటు అత్యద్భుతంగా విజయవంతంగా ఈ క్రీడలను నిర్వహించేందుకు CGR Trust ఆధ్వర్యంలో ఈ ప్రాథమిక పాఠశాల సర్వం సిద్ధమైందని చెప్పొచ్చు. మీరు వెనక కూడా చూడొచ్చు, చాలామంది క్రీడాకారులు, యువకులు, విద్యార్థులు చాలా ఉత్సాహంగా క్రీడల్లో పాల్గొంటూ ఉన్నారు. సుమారు వాలీబాల్కి సంబంధించి 50 టీంలు వచ్చినట్టు చెప్తూ ఉన్నారు. అదేవిధంగా కబడ్డీకి సంబంధించి 50 టీంలు వచ్చినట్టు చెప్తూ ఉన్నారు. 3 రోజుల పాటు జరుగుతాయి కాబట్టి ఫైనల్స్ అంటే 12వ తేదీన ఈ క్రీడాకారులందరికీ ఎవరైతే విజేతలు ఉంటారో వాళ్ళకి బహుమతులను ప్రదానం చేయడం కోసం ఒక పెద్ద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారో. ఆ కార్యక్రమాన్ని కూడా జిల్లా కలెక్టర్తో పాటు జిల్లా ఎస్పీని గోవర్ధన్ రెడ్డి ఆహ్వానించారు. వాళ్ళతో పాటు రాజకీయ ప్రముఖులే కానివ్వండి, ఈ యువజన సంఘాలకు సంబంధించిన రాష్ట్ర వ్యాప్తంగా ప్రముఖులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఆహ్వానిస్తూ ఉన్నారు. మనం ఖచ్చితంగా కొంతమంది క్రీడాకారుల దగ్గరికి వెళ్దాం. విద్యార్థులు ఉన్నారు చాలామంది, చూసేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ఫోన్లను పక్కన పెట్టి ఈ టోర్నమెంట్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్న వాళ్ళు కొందరైతే క్రీడాకారులు అయితే అది చూసేందుకు చాలామంది చుట్టుపక్కల గ్రామాల నుంచి యువకులు కూడా వచ్చారు. ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్దాం. వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ గ్రామం నుంచి వచ్చారు, ఏ స్కూల్ నుంచి వచ్చారు, ఎట్లా అనిపిస్తుంది అనేది వాళ్ళ మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పదండి.
నవాపేట నుంచి వచ్చాం బ్రో.
ఎట్లా బాగా టోర్నమెంట్లో పాల్గొంటూనే ఉంటారా? వేరే వేరే ఎక్కడ పెట్టినా
ఎక్కడ పెట్టినా పాల్గొంటూ ఉంటాం మేము.
ఎట్లా ఆడబోతున్నారు? మంచిగా గెలవాలన్న తపంతో వచ్చారా?
గెలవాలన్న తపనతో వచ్చాం బ్రో.
ఎంతమంది మీ టీం? ఎంతమంది?
6 members
6 members. So ఏంటి ప్రైజ్ కొట్టుకొని వెళ్ళాలని ఫిక్స్ అయ్యారా?
ఫిక్స్ అయ్యాం బ్రో. ఫిక్స్ అయ్యాం, ప్రైజ్ కొట్టుకొని పోవాలి.
సో ఎవరు పెట్టారో తెలుసా ఈ ప్రోగ్రామ్?
పెట్టారు గోవర్ధన్ రెడ్డి గారు.
తెలుసా గోవర్ధన్ రెడ్డి గారు? రైట్, మీరు ప్రైజ్ గెలుచుకొని వెళ్ళాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎక్కడి నుంచి, ఏం పేరు బ్రో నీది?
ఆర్యన్ నా పేరు.
సో ఏంటి ఎట్లా అనిపిస్తుంది ఇంత పెద్ద ప్రోగ్రామ్?
చాలా బాగా అనిపిస్తుంది, ఎంజాయ్మెంట్గా ఉంది.
రెగ్యులర్గా ఆడుతూ ఉంటారా మీరు? ఎక్కడ?
రెగ్యులర్గా ఆడుతుంటాం, కాలేజీలో ఆడతాం. టోర్నమెంట్ పెడితే ఇక్కడికి వచ్చాం ఆడడానికి.
6 మెంబర్స్ వచ్చారా?
6 మెంబర్స్.
మీ తరపున ఎవరైనా కోచ్లు ఎవరైనా వచ్చారా లేకపోతే?
ఎవరు రాలేదు, మేమే ఆడినాం, మేమే.
సో ఓపెన్ టు ఆల్ అన్నారు కాబట్టి మీరే వచ్చి రిజిస్టర్ చేసుకొని ఆడుతూ ఉన్నారు.
అవును,
సో ఎట్లా ప్రైజ్ కొట్టబోతున్నారా?
కొట్టాలని ఫిక్స్ అయినాం గట్టిగా, చూస్తాం ఇక.
All the best, all the best. చాలా అద్భుతమైన కార్యక్రమం మీ Gummadidala మండలంలో జరుగుతుంది. Chimmula Govardhan Reddy ఆధ్వర్యంలో మంచి కార్యక్రమం. మీరు కూడా హాజరయ్యారు. ఏమన్నా జ్ఞాపకాలు గుర్తొస్తూ ఉన్నాయా మీరు ఆడుకున్నాయి?
ముందుగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నందుకు CGR Trust అధినేత గోవర్ధన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, Gummadidala మా అమ్మమ్మ వాళ్ళ ఊరు. గత 30 సంవత్సరాల కింద కూడా ఇదే గ్రౌండ్లో మేము వాలీబాల్ కానీ క్రికెట్ కానీ ఆడేవాళ్ళం. అలాగే ఈ టోర్నమెంట్లు అంతకుముందు చాలా బాగా నిర్వహించేవారు Gummadidala లో. మేము ఇక్కడ ఉండి ఆర్గనైజర్గా పనిచేసినాం. అదే వాతావరణం ఈరోజు కనిపిస్తుంది. ఇక్కడ అందరూ కూడా ఉత్సాహంగా ఉల్లాసంగా కూడా పాల్గొంటారు, పార్టీలకు అతీతంగా. మరి అలాగే పెద్ద ఊరు కాబట్టి యువజన క్రీడా సంఘాలు చాలా పెద్ద ఎత్తున ఉన్నాయి ఇక్కడ. చాలా బాగుంటుంది. ఈ గ్రౌండ్ చరిత్ర ఇంతకుముందు గారు అడిషనల్ ఎస్పీ గారు చెప్పినట్టు ఇక్కడ నుంచి మంచి మంచి ప్లేయర్స్గా ఎదిగిర్రు. కానీ వారికి సరైన అవకాశం కూడా స్టేట్ ప్లేయర్ల దొరకలేదు. నేను చూసినాను చాలామందిని కూడా, అదొకటే బాధ తప్ప మిగతా కూడా Gummadidala లో మంచి ప్లేయర్లు ఉన్నారు. ఈ టోర్నమెంట్ కూడా బాగా సక్సెస్ కావాలని కోరుకుంటూ.
కోరుకుంటున్నాను.
చివరిగా ఇందాక అడిషనల్ ఎస్పీ గారు చెప్తూ ఉన్నారు, Gummadidala మండల్లో ఆడిన ప్లేయర్స్ రాష్ట్ర స్థాయి, దేశవ్యాప్తంగా కూడా ఫేమస్ అయిన పరిస్థితులు ఉన్నాయని చెప్పి. సో అంత మంచి Gummadidala లో ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఏడాది పెరుగుతూ పోవాలి, కానీ కొంత తగ్గుతూ వచ్చినాయి. మళ్ళీ ఈ కల్చర్ పెరగాల్సిన అవసరం ఉంది.
వాస్తవము సార్ చెప్పినట్టు ఇక్కడ చాలా మంచి మంచి ప్లేయర్లు ఎదిగిర్రు. ఇంకొంచెం సార్ చెప్పినట్టు స్టేట్ ప్లేయర్లు దాకా కూడా ఎదిగిర్రు. కాకపోతే ఇంకా స్టేట్లో కూడా సెట్ కాలేరు. ఒక 20 ఇయర్స్ నుంచి ఈ సోషల్ మీడియా రావడం వల్ల పిల్లలందరూ ఫోన్కి అలవాటు పడి ఆటలు కొంచెం క్రీడలు మర్చిపోయారు. ఇప్పుడు ఈ దాంతో గోవర్ధన్ రెడ్డి పెట్టిన దాంతో ఇంకా కొంతమంది ముందుకు వచ్చి ఇక్కడ ఎన్నో ఇండస్ట్రీస్ ఉన్నాయి, వాళ్ళు ఆర్గనైజ్ చేయొచ్చు. లీడర్స్ కానీ ఎవరైనా ఆర్థికంగా మంచిగా ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ప్రోగ్రామ్స్ పెడితే అంటే యువతకు చాలా మంచిగా ఉంటుంది, స్ఫూర్తి ఉంటుంది. కొంచెం ఫోన్ తగ్గించాలనేది పిల్లలు ప్రతి ఇప్పుడు నేను చూస్తూ ఉన్నా చిన్న పిల్లలు భోజనం చేయాలంటే కూడా ఫోన్ కావాలి, అట్లా అలవాటు పోయారు. దాన్ని క్రమక్రమంగా తగ్గియాలంటే క్రీడల వైపు మనం కూడా ప్రోత్సహించాలి. అందుకు కూడా మేము కూడా మా పార్టీ తరఫున కూడా ఒకసారి మళ్ళీ ఒక 1 ఇయర్ తర్వాత ప్లాన్ చేస్తామని మీరు చెప్పినట్టు మీ స్ఫూర్తి మేము తీసుకొని ఖచ్చితంగా కూడా మేము కూడా ఇక్కడ ఏదో ఒక కార్యక్రమం చేస్తామని మీ ద్వారా ఈ Gummadidala ప్రజలకు తెలియజేస్తున్నాం.
వాలీబాల్ కబడ్డీ టోర్నమెంట్ అద్భుతంగా జరుగుతుంది. జ్ఞాపకాలు ఏమన్నా గుర్తొస్తున్నాయండి? ఎందుకంటే యువజన సంఘాల నాయకుడిగా మీకు ఒక మంచి పేరుంది, ఏం చెప్తారు?
దాదాపు ఒక 30 సంవత్సరాల కింద మేమంతా కూడా గ్రామ గ్రామాలు తిరుగుతూ యువకులను మోటివేషన్ చేస్తూ గేమ్స్ సేమ్ వాలీబాల్, కబడ్డీ చేసి తిరిగే వాళ్ళము. నిజంగా ఆ టైంలో ఎవరు సహకరించకున్నా అంత కొంతమంది పెద్ద మనుషుల దగ్గర సహాయ సహకారాలు తీసుకొని గ్రామాలలో సొంతంగా యువజన సంఘాలే కబడ్డీ, వాలీబాల్ లాంటి ప్రోగ్రాం పెడుతుండే. కానీ ఈరోజు గోవర్ధన్ గారు సొంతంగా తన CGR Trust ద్వారా ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా ఆనందంగా ఉంది. మా పాత జ్ఞాపకాలు వస్తున్నాయి. నిజంగా గోవర్ధన్కు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక ఖర్చుతో కూడుకున్నప్పటికీ కూడా యువతను పెడదారి పట్టకుండా, అయితే మత్తు పదార్థాల వైపు వెళ్ళకుండా వాళ్ళను బాగా వాళ్ళ ఆరోగ్యం బాగుండాలంటే తప్పనిసరిగా గేమ్స్, కబడ్డీ, వాలీబాల్ అనేది మన మంచి గేమ్స్. అవి ఆ గేమ్స్ పెట్టడము, యువతను ప్రోత్సహించడం వల్ల చాలా చాలా బాగా అనిపిస్తుంది. ఇది అంతటా జరగాలి. నా Gummadidala ఒకటే కాదు, మిగతా గ్రామాలలో కూడా, మిగతా మండలాల్లో కూడా ఇలాంటి కార్యక్రమం జరగాలి. నేను ఈ సందర్భంగా గోవర్ధన్ గారికి, CGR Trust చైర్మన్ గోవర్ధన్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వందల మంది యువకులు కనిపిస్తున్నారు, ఎవరి చేతిలో ఫోన్ లేదు. ఎందుకంటే ఈ ఏర్పాట్లన్నీ చూస్తున్నారు, టోర్నమెంట్ ఎట్లా జరుగుతుంది, క్రీడాకారులు ఎట్లా ఆడతారని చెప్పి అందరూ గమనించాల్సిన పరిస్థితులు.
దాదాపు Gummadidala కు వాలీబాల్ ఒక 40 టోర్నమెంట్, 40 టీంలు వచ్చినాయి. కబడ్డీ ఒక 40 టీంలు వచ్చినాయి. నిజంగా ఆ యువకులలో సెల్ ఫోన్ పక్కన పెట్టి మేము కూడా ఆడాలి, చూసే వాళ్ళకు కూడా ఒక సంతోషం. మరి ఫోన్లు మీరు అన్నట్టుగా ఫోన్లు ఎవరు కూడా పట్టుకోకుండా యువత వందల మంది యువత వచ్చి చూస్తున్నారంటే ఒక ఆనందంగా అనిపిస్తుంది. నేను ఇలాంటి కార్యక్రమాలు అంటే చాలా ఇష్టం మాకు. మరి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సిజేఆర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, సిజేఆర్ ఇది ఒకటే కార్యక్రమం కాదు, గ్రామాలలో ఎవరైనా ఆపదలో ఉంటే ఆదుకోవడం కానీ, ఎవరైనా చనిపోతే ఆదుకోవడం కానీ, ఎవరైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఆదుకోవడం కానీ, గ్రామాల అభివృద్ధిలో కూడా సిజేఆర్ గోవర్ధన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. యువత అంతా కూడా దీన్ని వినియోగం చేసుకొని మరి ఇక్కడ ఓపెన్ టు ఆల్, ఎవరైనా ఆడొచ్చు, ఎవరైనా రావచ్చు అనే ఒక సిద్ధాంతం ఏదైతే ఉందో అది మంచి సిద్ధాంతం. అలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్న మా గోవర్ధన్ రెడ్డి గారికి మళ్ళొకసారి మా యువజన సంఘ జనాభా ఉన్న దేశం, ప్రపంచంలోనే మనం సెకండ్ స్థాయిలో ఉన్నాం, కానీ గేమ్స్ విషయానికి వస్తే ఎక్కడనో లాస్ట్లో ఉంటున్నాం. మరి అలాంటి మనము ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించి యువతను ప్రోత్సహించి యువత పక్కదో ఉన్న చెడు దారులు పట్టకుండా, మరి మత్తు పదార్థాల వైపు పోకుండా వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళ ఆరోగ్యం బాగా ఉండే విధంగా ఇలాంటి గేమ్స్ పెట్టినందుకు మరి సిజేఆర్కి నేను ధన్యవాదాలు తెలుపు.
బ్రాండ్తో కొంతమంది యువకులు కనిపిస్తున్నారు. చక్కగా వీళ్ళ ఆర్గనైజర్స్ అనుకోవచ్చు. ఇక్కడ వచ్చే వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా వీళ్ళే ఆర్గనైజ్ చేస్తూ ఉన్నారు. అన్న నమస్తే. చాలా చక్కగా CGR Trust సింబల్ నీట్గా కనిపిస్తుంది. గోవర్ధన్ రెడ్డి చక్కగా నవ్వుతూ మీ టీషర్ట్ మీద కనిపిస్తున్నారు. ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏం చెప్తారు?
ఇది మాకు చాలా సంతోషంగా ఉందన్న. ఎందుకంటే ఊర్లో చాలా యువత చెడిపోతున్నారు. ఇట్లాంటివి ఏమన్నా పెడితే, గేమ్స్ పెడితే యువత మొత్తం అక్కడ ఆడుకోవడానికి ట్రై చేస్తుంటుంది. సో యువత బయటికి వెళ్ళడానికి చాలా చాయిస్ ఉంటుంది. సో మాకు ఇట్లా పెట్టడం వల్ల చాలా హ్యాపీగా ఉందన్న.
అంటే మీరు ఏంటి ఈ ఏర్పాట్లన్నీ చేయటం కోసం ఇక్కడ ఆర్గనైజర్స్ లెక్క ఉన్నారా?
అన్న మేము ఆర్గనైజర్స్ అన్న, ట్రస్ట్ నుంచి మేము ఇంకా అన్నీ చూసుకోవడం జరుగుతుంది ఇక్కడ. ఇంకా అన్న వెనకాల ఏమన్నా ఉన్నా నడుస్తాం. అట్లనే ట్రస్ట్ నుంచి ఏమన్నా ఇప్పుడు ఏమన్నా ఇబ్బంది ఉంటే మేము చూసుకుంటాం అన్న దాని గురించి.
చాలా టీమ్స్ వచ్చినాయి. కేవలం Gummadidala మండలమే కాకుండా నేను చాలా మందితో మాట్లాడాను. ఓపెన్ టు ఆల్ అని పెట్టారు కాబట్టి పాపం వాళ్ళంతటా వాళ్ళు వాలంటీర్గా ఒక 6 మెంబర్స్ ఉంటే ఒక టీం అయ్యి అట్లా వచ్చేసిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ బాగా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది ఈ 3 డేస్.
అన్న ఇది చాలా ఖచ్చితంగా తీసుకుంటాం అన్న. ఇట్లానే కాదు, మా ఈ ఇబ్బంది పడొద్దని అన్న కూడా చాలా నీట్గా అన్ని ఏర్పాట్లు చేసినారు. ఇదనే కాదు, ఇంకా ఫుడ్ విషయంలో ఇంకా ఏదైనా సరే అని అన్న దానికి కరెక్ట్గా చూసుకొని ఇబ్బంది కాకుండా అందరికీ చేసినాడు అన్న చాలా ఫ్రీగా.
సో చాలా తక్కువ సమయంలోనే ప్లాన్ చేసిన కార్యక్రమం, ఈవెంట్ ఇది. కానీ ఇంత పెద్ద ఎత్తున క్రీడాకారులే కానివ్వండి, విద్యార్థులు వస్తారని ఎక్స్పెక్ట్ చేశారా మీరు?
అన్న ఎక్స్పెక్ట్ చేసాం అన్న. ఎందుకంటే మేమంతా టీం సిజిఆర్ యువసేన అని మాది ఉంది అన్న. మేము చాలా కష్టపడ్డాం. మాతో పాటు అన్న వాళ్ళు, పెద్దవాళ్ళు ప్రతి ఒక్కరు చాలా కష్టపడ్డారు అన్న ఈ ప్రోగ్రామ్కి. ఒక 15 డేస్ నుంచి ఈ ప్రోగ్రామ్కి చేయాలని చెప్పి చాలా అనుకుని చేస్తున్నాం అన్న.
నువ్వు మాట్లాడాల్సిందే, ఎందుకంటే ప్రతిసారి నేను Gummadidala వచ్చినప్పుడల్లా నువ్వే కనిపిస్తావు, ఎక్కడ చూసినా ఏ గల్లీలో చూసినా. సో వచ్చిన వాళ్ళందరినీ బాగా చూసుకునే బాధ్యత కూడా నువ్వే తీసుకోవాలి.
ఉంటుందన్న మాది. ఎట్లకైనా మాది ఖచ్చితంగా మాది ఉంటుందన్న.
ఖచ్చితంగా చేస్తామన్న, ప్లేయర్స్కి ఏమి ఇబ్బంది కాకుండా మేము చూస్తామన్న.
మనతో పాటు మైత్రి ఫౌండేషన్కి సంబంధించిన ఉదయ్ గారు ఉన్నారు. గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా అద్భుతంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. ఎక్స్పెక్ట్ చేయనంతమంది క్రీడాకారులే కానీ విద్యార్థులు వచ్చారు. ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం అండి. ఎప్పుడో 20 సంవత్సరాల కింద మా ఈ Gummadidala గ్రామంలో మేము చిన్నగా ఉన్నప్పుడు చూసేవాళ్ళం, కబడ్డీ వాలీబాల్ పోటీలు జరిగాయి. గత 20 సంవత్సరాల తర్వాత CGR Trust ముందుకు వచ్చి గ్రౌండ్ని అంతా నీట్గా చేయించి చాలా చక్కని ఓపెన్ టు ఆల్, అంటే ఎక్కడి నుంచి రావచ్చు ప్లేయర్స్, అదొకటి మంచి అవకాశం పెట్టారు కాబట్టి. అదే కాకుండా మా గ్రామంలో ఉన్న యువకులు కూడా గ్రౌండ్ అయింది కాబట్టి ఇంకా రెగ్యులర్గా వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. వారు CGR Trust ద్వారా స్కూల్కి ఒక బోర్ వేయించడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఏదైతే ప్రభుత్వ పాఠశాల ఉందో వసతులు తక్కువగా ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే. అట్లాంటిది బోర్ వేయించడము, వాష్రూమ్స్ కూడా కట్టించడం జరుగుతుంది ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి స్కూల్ కూడా చాలా బాగా సుందరీకరణం జరిగింది. యువకులు కూడా ఈ మొబైల్కి, డ్రగ్స్కి, మత్తు పదార్థాలకి అడిక్ట్ కాకుండా మనం ఫిజికల్గా గేమ్స్ ఆడినప్పుడు ఆ ఉత్సాహము, ఆ ఎనర్జీ అంతా వేరుంటుందని తెలుసు.
అంటే ఇందాక అడిషనల్ ఎస్పీ కూడా చెప్తూ ఉన్నారు, Gummadidala ఈ గ్రౌండ్కి, ఈ పాఠశాలకి ఇక్కడ క్రీడలు ఆడిన వాళ్ళు ఏ ఏ స్థాయిలో ఉన్నారు అనేది ఆయన చక్కగా వివరించారు. ఎట్లా అనిపించింది? ఎందుకంటే అలాంటి ఇన్ఫర్మేషన్ కొంత Gummadidala వాళ్ళకు కూడా తెలియని పరిస్థితులు.
వాస్తవం అండి. ఎందుకంటే అది ఎప్పుడో సార్ చెప్పింది 90స్లో చెప్పింది కాబట్టి మేము చాలా చిన్నపిల్లలం అప్పుడు. కాకపోతే మా గ్రామంలో ఉన్న చాలామంది క్రీడాకారులు స్టేట్ లెవెల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఎందుకంటే వాలీబాల్ అంటేనే ఉమ్మడి మెదక్ జిల్లాలో గుర్తొచ్చే ఫస్ట్ గ్రామం మా గ్రామమే. అది అడిషనల్ కలెక్టర్ ఎస్పీ గారు కూడా మీకు చెప్పారు. దాంతో పాటుగా కబడ్డీ కూడా మంచి ప్లేయర్స్ ఉండేవాళ్ళు ఇంతకుముందు, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఎందుకంటే ఈ మొబైల్ ఎక్కువ యూజింగ్ వల్ల ఈ ఏవైతే ఫిజికల్గా ఆడే ఆటలు ఉన్నాయో అవి తగ్గిపోవడం జరిగింది.
చివరి రోజు వివేకానంద విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జరగబోతుంది. యావత్ పటాన్చెరు నియోజకవర్గమే కాకుండా సంగారెడ్డి జిల్లా మొత్తం Gummadidala వైపు చూసే విధంగా అంత పెద్ద ఎత్తున కార్యక్రమం జరగబోతుంది అని చెప్పి గోవర్ధన్ రెడ్డి పదే పదే చెప్తూ ఉన్నారు. ఎవరెవరు రాబోతూ ఉన్నారు?
అవునండి, వాస్తవమే. ఎందుకంటే ఇంతకుముందు ఇదే గోవర్ధన్ రెడ్డి గారు 2008లో మాది నవజ్యోతి యువజన సంఘం ఉండేది. దాని తరపున అప్పుడు మేము విగ్రహం పెట్టినప్పుడు అప్పుడు ఒక 8 మంది పీఠాధిపతులు వచ్చి అప్పుడు ఆ వివేకానంద విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది అప్పుడు 2008లో. దాని తదనంతరము రోడ్ వైడింగ్లో మొన్న విగ్రహం తీసేయడం జరిగింది. దాని తర్వాత ఆ విగ్రహం పక్కన వల్ల కొంచెం డ్యామేజ్ అది ఇబ్బంది అయ్యి ఆ విగ్రహం వేసి కొత్త విగ్రహం తీసుకొచ్చాము. దీనికి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అది కాకుండా మనకి ముఖ్యంగా ప్రధాన వక్త అప్పల ప్రసాద్జీ గారు వస్తున్నారు. వారు ఆర్ఎస్ఎస్లో సామాజిక సమరసత వేదిక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నారు. వారు ప్రధాన వక్తగా వస్తున్నారు. చాలా చక్కటి కార్యక్రమం. ఎందుకంటే వివేకానంద అంటే యూత్కి ఆదర్శం. ఈరోజు రేపు యూత్ ఏం చేస్తారంటే నేను ప్రభాస్ ఫ్యాన్ లేదా అల్లు అర్జున్ ఫ్యాన్, వారి ఫ్యాన్, వాళ్ళ ఫ్యాన్స్ అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళంతా రియల్ హీరోస్. రియల్ హీరోస్ ఎవరంటే స్వామి వివేకానంద, భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్, ఆజాద్ చంద్రశేఖర్, ఇలాంటి వాళ్ళు రియల్ హీరోస్. వాళ్ళంతా రియల్ హీరోస్. వాళ్ళని ఫాలో అవ్వద్దు. ఖచ్చితంగా మనం ఎవరైతే జాతీయ నాయకులు ఉన్నారో వాళ్ళని ఫాలో అవుదాం. ఇప్పటి నుంచి స్వామి వివేకానంద ఆశయం సాధన కోసం మేము నిత్యం వర్క్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మేము మా మైత్రి ఫౌండేషన్ కూడా ఆయన స్ఫూర్తితోనే మేము స్టార్ట్ చేసినాం. మా వివేకానంద స్ఫూర్తితోనే మా మైత్రి ఫౌండేషన్ కూడా స్టార్ట్ చేసి సేవా కార్యక్రమం చేసుకుంటూ వెళ్తున్నాం.
చివరిగా ఆల్మోస్ట్ ఈ టోర్నమెంట్కి సంబంధించి విజేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి బహుమతుల రూపంలో 2 లక్షల రూపాయలను CGR Trust నుంచి గోవర్ధన్ రెడ్డి అందజేయబోతూ ఉన్నారు. ఒక గ్రామీణ ప్రాంతంలో ఇంత మంచి అమౌంట్, ఇంత మంచి ప్రైజ్ మనీ ఇవ్వటం అనేది కూడా ఒక గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు.
వాస్తవం అండి. ఎందుకంటే నేను ఇప్పుడు చూసిన టోర్నమెంట్లు కూడా మనీ ప్రైజ్ 25-30 థౌసండ్ నుంచి ఎప్పుడు చూడలేదు. 50,000 అనేది నాకు అవగాహన ఉన్న వరకు ఇది ఫస్ట్ టైం 50,000 అమౌంట్ అనేది పెద్ద అమౌంటే. క్రీడాకారులకి మంచి ఉత్సాహంతో పాల్గొంటారు. దరిదాపుగా వాలీబాల్ ఒక 40 టీంలు, కబడ్డీ కూడా 40 టీం దాకా వచ్చినట్టు తెలిసింది. డ్రా కూడా తీశారు. ఇప్పుడు మధ్యాహ్నం నుంచి క్రీడలు ప్రారంభమవుతాయి.
సో చివరి రోజు 12వ తేదీన విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో కలుసుకుందాం. Thank you very much. So ఇది ఓవరాల్గా Gummadidala లో CGR Trust ఆధ్వర్యంలో ఓపెన్ టు ఆల్ పేరిట కబడ్డీ వాలీబాల్ టోర్నమెంట్ అయితే అత్యద్భుతంగా కొనసాగుతూ ఉంది. 12వ తేదీన విగ్రహ ఆవిష్కరణతో పాటు ఎవరైతే ఇప్పుడు విజేతలుగా ఉంటారో వాళ్ళకి బహుమతుల ప్రదాన కార్యక్రమం కూడా ఆ రోజు జరగబోతుంది. ఆ రోజు ఖచ్చితంగా CGR Trust చైర్మన్ గోవర్ధన్ రెడ్డితో మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఒక విషయం గమనించాలి. సరే, ఈ నియోజకవర్గమే కానివ్వండి, ఈ Gummadidala లో కూడా చాలామంది కోటీశ్వర్లు ఉన్నారు. వివిధ పార్టీల్ని రిప్రజెంట్ చేస్తున్న ముఖ్య నాయకులు ఉన్నారు. ఈ నాయకులందరికీ స్ఫూర్తిగా ఉండే విధంగా, ఆదర్శంగా ఉండే విధంగా ఇట్లాంటి కార్యక్రమాలు తీసుకున్న గోవర్ధన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన్ని అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉన్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కళ్ళు తీసుకొని యువతకు ఆదర్శంగా నిలవాలని చెప్పి చాలామంది మనతో మాట్లాడిన వాళ్ళు చెప్తూ ఉన్నారు. చూద్దాం, 12వ తేదీన ఆ కార్యక్రమాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం, వివేకానంద విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం రోజు విజేతలకు బహుమతులు కూడా ప్రదానం చేయబోతున్నారు కాబట్టి విజేతలతో కూడా ఆ రోజు మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. వీడియో జర్నలిస్ట్ సంజీతో గోపీకృష్ణ, News16, Gummadidala నుంచి.